మణిపూర్ సీఎం బీరెన్ సింగ్ కాన్వాయ్ని తీవ్రవాదులు టార్గెట్ చేయడం తీవ్ర కలకలం రేపింది. తీవ్రవాదుల కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు గాయాలయ్యాయి. అరాచక శక్తుల్ని ఉక్కుపాదంతో అణిచేస్తామన్నారు బీరెన్ సింగ్.
జమ్మూ కాశ్మీర్లోని రియాసీలో టెర్రర్ దాడిని మరొక ముందే మణిపూర్లో ఉగ్రవాదులు మళ్లీ పంజా విసిరారు. ఈసారి ఏకంగా కాంగ్పోక్పి జిల్లాలో సీఎం బీరేన్ సింగ్ కాన్వాయ్పై కాల్పులు జరిపారు. సీఎం పర్యటనకు ముందు సెక్యూరిటీగా వెళ్తున్న వాహనాలపై కాల్పులు జరిపారు. కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వాళ్లను ఇంపాల్ ఆసుపత్రికి తరలించారు అధికారులు. జిరిబామ్ ప్రాంతంలో సీఎం బీరేన్ సింగ్ పర్యటిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జిరిబామ్ జిల్లాలో తాజా హింసలో ఒకరు చనిపోగా చాలా మందికి గాయాలయ్యాయి. వందలాది ఇళ్లకు అల్లరి మూకలు నిప్పుపెట్టాయి. ఎన్నికలకు ముందు ఈ ప్రాంతంలోని లైసెన్స్ ఆయుధాలను పోలీసులు సీజ్ చేశారు. తమ ప్రాణాలకు రక్షణ కావాలని, వెంటనే ఆయుధాలను తిరిగిచ్చేయాలని స్థానికులు ఆందోళన చేస్తున్నారు. అయితే సీఎం కాన్వాయ్పై ఉగ్రవాదుల కాల్పులను పోలీసులు తిప్పుకొట్టారు. కాల్పుల్లో గాయపడ్డ జవాన్లను సీఎం బీరేన్ సింగ్ పరామర్శించారు. గత కొద్ది నెలలుగా మణిపూర్లో ఆదివాసీ తెగల మధ్య ఘర్షణలు జరుగుతున్నాయి. కుకీ మైతీ తెగల మధ్య ఘర్షణల్లో వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. సీఎం బీరేన్ సింగ్ ను కుకీ ఉగ్రవాదులు టార్గెట్ చేసినట్టు నిఘా వర్గాలు ముందే హెచ్చరించాయి. జీర్భం ప్రాంతం గత కొద్ది రోజులుగా హింసతో అట్టుడికిపోతోంది. చాలా మంది స్థానికులు అసోంకు పారిపోతున్నారు. శాంతి భద్రతలను సమీక్షించడానికి సీఎం వెళ్తున్న సమయంలో ఈ దాడి జరిగింది. ఈ ఘటనను సీఎం బీరేన్ సింగ్ తీవ్రంగా ఖండించారు. అరాచక శక్తులను ఉక్కుపాదంతో అణిచివేస్తామన్నారు. ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, తప్పకుండా అందరికీ రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు ఆయన.
It's very unfortunate and highly condemnable, and it is an attack directly on the Chief Minister, means directly on the people of the state. So state government has to do something. So I will take a call of my all colleagues and I will take a decision.
మణిపూర్లో శాంతి భద్రతల పరిస్థితిని కేంద్రం ఎప్పటికప్పుడు సమీక్షిస్తోంది. రాష్ట్రానికి అదనపు బలగాలను తరలించినప్పటికీ తెగల మధ్య హింస యథేచ్ఛగా కొనసాగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.